బైబిల్లో ఒకటో పేతురు ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో పేతురు గారు పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితూనియా అను దేశముల్లో చెదరిన విశ్వాసులకు రాస్తూ మిమ్మును హెచ్చరించుచు ఇదియే దేవుని సత్యమైన కృప అని సాక్ష్యం చెప్పుచు సంక్షేపంగా రాసి మీకు నమ్మకమైన సహోదరుడిని నేనెంచిన సిల్వాను చేత దీనిని పంపుచున్నాను, ఈ సత్యకృపలో నిలకడగా ఉండుడి అని చెప్తున్నారు. అయితే అసలు పేతురు గారు చెప్తున్న ఈ సిల్వాను గారు ఎవరు? ఇతని జీవితం ద్వారా మనం ఏం నేర్చుకోగలం? అదే విషయం ఈరోజు దేవుడు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. మరి దేవునితో నడుస్తూ ఆయన మాటలు నేర్చుకుందామా? సిల్వాను, ఇది ఒక రోమన్ పేరు. దీనికి అడవిలో ఉండువాడు అని అర్థం. ఇతన్ని మనం అపోస్తుల కార్యాల్లో కూడా చూడవచ్చు. అక్కడ ఈయన శీల అని పిలువబడ్డాడు. ఏ విధంగా అయితే పౌలు గారికి సౌలు అనే యూదునామం ఉందో అలాగే సిల్వాను గారికి యూదునామం శీల. ఇకపోతే ఈయనను మొట్టమొదటిగా మనం అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో చూడవచ్చు. ఇక్కడ సంఘ పెద్దలు అపోస్తలు అంత్యోకియాలో ఉన్న సంఘాన్ని బలపరచడానికి ఒక పత్రిక వ్రాసి దానిని బర్సబా అనబడిన యూదా, శీల, పౌలు, బర్నబాల ద్వారా పంపించారు. దీని తర్వాత అదే అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం నలభై నలభై ఒకటి వచనాల్లో పౌలు గారు శీల గారిని ఏర్పరచుకుని తన రెండో సువార్త ప్రయాణం ప్రారంభించడం చూడవచ్చు. ఈ సమయంలోనే వీరు ఫిలిప్పులో ఉండగా చెరసాల్లో బంధించబడ్డారు. తెస్సలోనికాలో నుండి తరిమివేయబడ్డారు. ఆ తర్వాత వీరు బెరయాకు వచ్చారు. అక్కడ మరలా కలహం వచ్చింది. ఈసారి పౌలు గారిని ముందుకు పంపి శీల, తిమోతి అక్కడే నిలిచారు. అక్కడ కొంతకాలం విశ్వాసులను బలపరిచి మరలా కొరింథులో పౌలు గారిని కలిసి ఆయనను వెంబడించారు. ఆ తర్వాత శీలగారి ప్రస్తావన ఇక అపోస్తుల కార్యాల్లో ఉండదు. ఆ తర్వాత తెస్సలోనీయులకు రాసిన పత్రికలు, రెండో కొరింథీ పత్రిక, ఒకటో పేతురు పత్రికల్లో ఈయన సిల్వానుగా ప్రస్తావించబడ్డారు. అయితే ఈయన గురించి వ్రాయబడిన ఈ కొద్ది సమాచారంలోనే మనం ఈయన నుండి ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు నేర్చుకోవచ్చు. మొట్టమొదటిగా ఇతని వద్ద గమనించాల్సిన విషయం ఇతడు ఏర్పరచబడినవాడు. అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనంలో సంఘం సహోదరులో ముఖ్యులైన బర్సబా అను మారుపేరు గల యూదాను, శీలాను తమలో ఏర్పరచుకుని పౌలుతోనూ బర్నబాతోనూ అంత్యోకియాకు పంపుటకు యుక్తమని అపోస్తులకును పెద్దలకును సంఘమంతటికిని తోచెను. నిజంగా ఎంత గొప్ప సాక్ష్యమో కదా. ఇక్కడ ఈ శీలగారు సంఘంలో ముఖ్యుడు, సంఘంచే ఏర్పరచబడినవాడు అని వ్రాయబడింది. ఇదే సాక్ష్యం లోకం ఇస్తే బహుశా శీలగారు బహుధనవంతుడు, సుఖభోగాలను అనుభవిస్తూ ఇతరులపై అజమాయిషీ చేసేవాడు అని లెక్క కట్టవచ్చు. ఎందుకంటే లోకం వీరినే ముఖ్యులు అంటుంది, వీరినే ఏర్పరచుకుంటుంది. అయితే బైబిల్లో యేసుప్రభువు తన శిష్యులతో మార్కు పది ముప్పై ఐదులో మీలో ఎవడైనా మొదటివాడై ఉండగోని యెడల వాడందరిలో కడపటివాడను అందరికీ పరిచారకును అయి ఉండాలి అని చెప్పారు. అలాగే లూకా ఇరవై రెండు ఇరవై ఆరులో మీలో గొప్పవాడు చిన్నవాని వలె, అధిపతి పరిచారకుని వలె ఉండాలి అని ప్రభువు చెప్పాడు. ఇక్కడ సిల్వాను గారు ఇలా నమ్మకమైన పరిచారకుడైనందుకు సంఘంలో ముఖ్యుడు, సంఘంచే ఏర్పరచబడిన వాడు అయ్యాడు. ఇక రెండవదిగా ఇతడు మంచి సహకారుడు. అదే విషయం మనం అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం నుండి పద్దెనిమిదో అధ్యాయాల వరకు గమనించవచ్చు.
అపోస్తుల కార్యాలు పదిహేనో అధ్యాయం నలభై నలభై ఒకటి వచనాల్లో పౌలు గారు సీలను ఏర్పరచుకుని సహోదరుల చేత ప్రభు కృపకు అప్పగింపబడిన వాడే బయలుదేరి సంఘములను స్థిరపరచుచు సిరియా, కిలికిలియా దేశముల ద్వారా సంచారం చేయుచుండెను. ఆ తర్వాత అపోస్తుల కార్యాలు పదహారో అధ్యాయంలో వీరు దెర్బేకును, లుస్త్రాకును వచ్చి సువార్త చేశారు. ఇక్కడ తిమోతి గారు పౌలు సీలలతో కలిశారు. ఇక్కడ నుండి మాసిదోనియా దేశంలో ఫిలిప్పి ప్రాంతానికి వచ్చి సువార్త చేశారు. ఇక్కడే వీరు చెరసాలలో వేయబడ్డారు. ఆ తర్వాత అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయంలో వీరు తెస్సలోనికాలో సువార్త చేశారు. యూదులు వీరిపై గొడవకు వచ్చారు. అక్కడి నుండి వీరు బెరయాకు వచ్చారు. ఇక్కడ కూడా వీరు ప్రభు సువార్తను చేశారు. అయితే ఈ మొత్తం వృత్తాంతంలో సీలగారు ఎప్పుడు పౌలు గారి వెన్నంటే ఉండి ఆయన పరిచర్యలో మంచి సహకారిగా ఉన్నారు. శ్రమను అనుభవించారు. అంతేకాదు, ఈయన ఒకటో తెస్సలోనికలు, రెండో తెస్సలోనికలు పత్రికలు రాయడంలో పౌలు గారికి, ఒకటో పేతురు పత్రిక రాయడంలో పేతురు గారికి సహాయంగా ఉన్నారు. ఇక మూడవదిగా ఇతడు క్రీస్తు సువార్త కొరకు శ్రమను అనుభవించినవాడు. అపోస్తల కార్యాలు పదహారో అధ్యాయం పదహారు నుంచి నలభై వచనాల్లో ఫిలిప్పీ ప్రాంతంలో పౌలు సీలలు సువార్త చేస్తుండగా పూతోను అని దెయ్యం పట్టిన చిన్నది వీరిని వెంబడిస్తూ, వీరు సర్వోన్నతుడైన దేవుని దాసులు, మీకు రక్షణ మార్గం ప్రచురించువారై ఉన్నారని కేకలు వేస్తూ వీరిని వెంబడించింది. అప్పుడు పౌలు గారు ఆ దయ్యాన్ని గద్దించగా అది ఆ చిన్నదాన్ని వదిలిపోయింది. దాంతో ఆ చిన్నది బాగుపడి దయ్యపు కార్యాలు చేయడం మానేసింది. అయితే ఆ దెయ్యం కార్యాల ద్వారా లాభం పొందే ఆమె యజమానులు వీరిని చెరసాల్లో వేయించారు. చెరసాల్లో వీరిని కొట్టి కాళ్లకు బొండలు వేసి బంధించారు. అయినా సరే ఇక్కడ ఏ సందర్భంలోనూ సీలగారు బాధపడినట్టు వెనుతిరిగినట్టు మనం చూడలేదు. ఇక్కడ మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో ప్రభువు నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలెల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును అని చెప్పినట్లు వీరు క్రీస్తు కొరకు నింద భాగ్యమని ఎంచారు. ఇక నాలుగవదిగా ఇతడు శ్రమలో ప్రభువును స్తుతించినవాడు. అవును, అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం పదహారు నుంచి నలభై వచనాల్లో చెరసాల్లో వేయబడి కొట్టబడిన వీరు ప్రభువులో ఆనందించారు. ఆ కష్టంలో కూడా ప్రభువును ఆరాధించారు. అందుకే దేవుడు వారి మధ్య తన ఉనికిని చాటి చెప్పాడు. చెరసాల పునాదులు అదిరాయి, సంకెళ్ళు ఊడిపడ్డాయి. కానీ వీరు పారిపోలేదు. క్రీస్తు కొరకు శ్రమలు పడుట, ఆయనలో ఆనందించుట వీరు భాగ్యంగా ఎంచారు. అందుకే ఇక్కడ చెరసాల నాయకుడు అతని కుటుంబం రక్షించబడింది. అంతేకాదు, వీరితో పాటు చెరలో ఉన్న మిగిలిన ఖైదీలు కూడా ఖచ్చితంగా రక్షించబడి ఉంటారు. అందుకే వారి గురించి కూడా పౌలు గారే హామీ ఇచ్చారు. ఐదవదిగా ఈయన బెదురులేనివాడు. అందుకే అపోస్తల కార్యాలు పదిహేడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనాల్లో బెరయాలో కూడా పౌలు దేవుని వాక్యం ప్రచురించుచున్నాడని తెస్సలోనికాలో ఉండు యూదులు తెలుసుకుని అక్కడికి వచ్చి జనసమూహమును రేపి కలవరపరిచిరి. వెంటనే సహోదరులు పౌలును సముద్రం వరకు వెళ్ళమని పంపిరి. అయితే సీలయు తిమోతియు అక్కడే నిలిచిపోయిరి. నిజంగా సీలా తిమోతిలది ఎంత ధైర్యమో కదా. వారికి ప్రమాదం అని తెలుసు కూడా ఫిలిప్పి ఒకటి ఇరవై ఒకటిలో పౌలు గారు చెప్పినట్లు నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం అన్న నిశ్చయత వీరు ఇక్కడ చూపుతున్నారు. అయితే దేవుని పని కొనసాగింపు కొరకు వీరు పౌలు గారిని పంపించేశారు. ఇక్కడే కొంతకాలం ఉండి సంఘాన్ని బలపరిచి తిరిగి కొరింథులో వీరు పౌలు గారిని కలుసుకున్నారు. ఇక ఆరవదిగా ఇతడు ఒక ప్రవక్త.
అపోస్తుల కార్యాలు పదిహేనవ అధ్యాయం ముప్పై రెండవ వచనంలో యూదాయు సీలాయు కూడా ప్రవక్తలై ఉండినందున పెక్కు మాటలతో సహోదరులను ఆదరించి స్థిరపరిచిరి అని వ్రాయబడింది. అలాగే రెండో కొరింథీ ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో మా చేతను అనగా నా చేతను సిల్వాను చేతను తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అని పౌలు గారు రాస్తున్నారు. సీలగారు కేవలం పరిచారకుడు, సహాయకుడు మాత్రమే కాదు, ఇతడు ఒక ప్రవక్త కూడా. అలాగే ప్రభు పనిలో తనను తాను తగ్గించుకున్న బహుదీనుడు, మంచి సహోదరుడు. ఇక చివరిగా ఇతడు నమ్మకమైన సహోదరుడు. అందుకే ఒకటో పేతురు ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో పేతురు గారు ఈ సిల్వాను గారి గురించి సాక్ష్యం ఇస్తున్నారు, ఇతడు నమ్మకమైన సహోదరుడని. అవును, ఇతడు నమ్మకంగా పౌలు గారికి పేతురు గారికి పరిచర్య చేశాడు. నిజంగా ఈయనది ఎంత ధన్యకరమైన జీవితమో కదా. ఇతడు ఏర్పరచబడినవాడు, మంచి సహకారుడు, క్రీస్తు కొరకు శ్రమను అనుభవించినవాడు, శ్రమలో ఆనందించినవాడు, శ్రమకు బెదరనివాడు. అలాగే ఇతడు ఒక ప్రవక్త, నమ్మకమైన సహోదరుడు. ఆహా, ఇతని జీవితంలో ఈ సుగుణాలన్నీ మనకు ఉంటే మనం ఎంత ధన్యులమో కదా. ఇట్టి ధన్యకర జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.